అట్లా వచ్చి ఈ ముందర లొకేషన్
கேக்குதா? எப்போ வரீங்க? இன்னைக்கே நாளைக்கா? ஆ சரி சரி. ஆ ரெடியாக இருக்குது, ரெண்டு மணிக்கு மேலே ரெடியாக இருக்கும். ஆ.
உள்ள கால் மாட்டிடும். பேசிட்டே வரோம். இதுக்குள்ள கால் விட்டா ட்ரெயின் வரும்போது சக்குன்னு மாட்டிடும்.
వావ్, చాలా డిఫరెంట్గా ఉన్నది ఊరైతే. ఇంత డిఫరెంట్గా ఉన్నది అంత ముట్టుపల్లెం ఊరు. నిజంగా అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అసలు అన్ని ఊర్లలోకి లేదు, చాలా డిఫరెంట్గా ఉంది విలేజ్. ఏదో మన ఫారెన్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది అట్నే ఉన్నాయి కొన్ని చుట్టుపక్కల యూత్. అసలు ఒక్కొక్క ఏరియాకు ఒకటి సపరేట్ రోడ్ అయితే ఉన్నాయి. మంచిగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది. అండి బస్ స్టాప్ అంటే ట్రైన్ మిస్ అయిందట. అట్లీస్ట్ నేను ఆన్లైన్లో ట్రై చేస్తూనే ఉన్నాను, తెలియదు మళ్ళీ. అంటే డైలీ టూ టైమ్స్ నడుతుందట. స్పెషల్ ట్రైన్ అంటే శని ఆదివారం లోపు నడుస్తుంది. అంటే ఇప్పుడు ఇక ఆల్రెడీ సెవెన్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ త్రీకో ఫోర్కో ఉందని చెప్తున్నారు కదా, అంత పర్టికులర్గా అయితే తెలియదు. ఎందుకని మంచిగా అసలు బస్సుకి వెళ్దామని అనుకుంటాను ఊటికి. సో చూడాలి మరి. అసలు మామూలుగా ఆర్డినరీ బస్ అయితే తక్కువ ధరలో అయిపోతాయి కదా అట్లా.
మాక్సిమం ఒక హండ్రెడ్ కిందకే ఉండొచ్చు అని అనుకుంటానా, చూడాలి మరి. ఆల్మోస్ట్ ఊటీ బస్ స్టాప్ దగ్గరికి వచ్చినాం. ఇది ఊటీ బస్ స్టాప్, Mettupalayam bus stop. ఇక్కడ నుంచి కోయంబత్తూర్ ఊటీ రెండు బస్సులు పోతాయి. ఇది బస్ స్టాప్. ఎంత ఊటీ వెళ్ళే బస్సులు ఇవన్నీ ఊటీ బస్సెస్. ఇది ఆర్డినరీ బస్సు. ఎట్లా ఉందంటే అట్లే ట్రైన్ జర్నీ చేద్దాం అనుకుంటున్నా కానీ ఒక్క ట్రైన్ లేదు. మెట్టుపాలెం నుంచి మన ఉదక మండలం వరకు ట్రైన్ టికెట్లు ఆల్రెడీ బుక్ కాలేదు, ఏం కాలేదు. డైరెక్ట్గా తీసుకుందాం అని చూస్తే బట్ ఏం లేదు. ఇక మెట్టుపాలెం బస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఆర్డినరీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అట. ఎక్స్ప్రెస్ డిలక్స్ అయితే two hundred two fifty rupees అట్లా ఉందట. ఇవన్నీ బస్సులు. ఇప్పుడు ఏదో ఒక బస్సు తీసుకొని ఎక్కాలి. ఇక మాక్సిమం ఒక ఫోర్ అవర్స్ పడుతుంది అంటుంది. ఫోర్ అవర్స్ అంటే చూడాలి మరి ఎట్లా. ఇక ఇప్పుడు ఈ బస్ ఎక్కాలి. ఇక్కడ నుంచి ఒక వీడియో సపరేట్గా వస్తాయి అన్నట్టు ఊటీ బస్ జర్నీ అన్నాయి కదా. ఇంకో ఈ బస్ నుంచి నేను వెళ్తున్నాను. అండ్ ట్రైన్ మిస్ అయింది కాబట్టి సపరేట్ వీడియో వస్తుంది. అండ్ కోయంబత్తూర్ నుంచి మెట్టుపాలెం సపరేట్ ట్రైన్ జర్నీ అండ్ ఇప్పుడు బస్ జర్నీ. చూడాలి మరి ఎంత టికెట్ ఉంటుంది ఏమో తెలియదు. ట్రైన్
இன்னும் ஒரு ஆள் உட்காரல, தள்ளி தள்ளி உட்காரலாம்.
ఏమైంది ఏమైంది పది పది నిమిషాలకు వచ్చారు వన్ అవర్. ఎప్పుడు చూసినా ఇట్నే ఉంటుంది. మొత్తానికైతే ఊటీ దీనికి ఆపోజిట్లోనే ఇట్లా షేడ్ ముందుకు వెళ్తే మనకు ఊటీ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి చూద్దాం.
ముందుకు పోతే ఉంటాయట. ఇప్పుడు అటు వెళ్తున్నాం మనం. నేను చెప్తున్నా, ఈ వర్షం పడకపోతే బాగుండు అనిపిస్తుంది. టూరిస్ట్ ఆఫీస్ రైల్వే స్టేషన్ ఇక్కడెక్కడ ఉంటుంది కదా, ఇక్కడెక్కడ ఉంటుంది రైల్వే స్టేషన్ చెప్తారా బాబు. What Nilgiri mountain railway. ఇంకా లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయాలి, ఎట్లుంటుంది ఏం కథ అనేది. తిరుగుదాం ఒక పది నిమిషాల్లో మొత్తం తిరుగుడే. వీళ్ళు మాత్రం మారిపోతాను అప్పటికప్పుడే. ఒక వన్ మినిట్ వాన వన్ మినిట్ పడతలేదు. ఇది చిరిగిన ఉండదు. అసలు ఏం చేయాలన్నా అర్థం అవుతలేదు. నా చెల్లు మొత్తం నాశనం అయ్యేటట్టు ఉన్నది రా దేవుడు. మొత్తం నీలగిరి మౌంటైన్. ఇప్పుడైనా అసలు అసలు చెప్పడం మర్చిపోయినా కదా, నేను మొట్టుపాల నుంచి బస్ ఎక్కిన తర్వాత అసలు కనీసం వీడియో రికార్డ్ చేద్దామన్నా కూడా నా ఫోన్ అనేది అసలు ఎట్లా అంటే మొత్తం బ్రేకులు కెమెరా షేక్ అవుతుంది, మొత్తం గజిబిజి ఇక. ఇక అది చేయలేకపోయినా ఇప్పుడైనా ట్రైన్ జర్నీ చేద్దాం అనుకుంటాను, బట్ చూడాలి మరి. మౌంటైన్ రైల్వే ఉదక మండలం
அந்த அட்ரஸ் தெரியுங்களா உங்களுக்கு? ஆமா, அவருக்கு அனுப்பிட்டேன். உங்களுக்கு அனுப்பி விட்டுட்டுமா?
ఇక్కడ చూడొచ్చు. ఉదకమండలం ఊడాల, ఉదకమండలం కిట్కి, ఉదకమండలం ఉదకమండలం కూనూరు, ఎనభై ఉదకమండలం నూట డెబ్బై ఐదు, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. మొత్తానికైతే నీటి యాగిరి.
ఇది కాదే, ఇది అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడ అనుకుంటే కూనూరు వరకు అయితే వెళ్తాయట. ఇక ఇంకొక టూ థర్టీకి అట్లా బయలుదేరుతుంది. చూడచ్చు మామూలుగానే ఏం పెద్ద ఏం లేదు కానీ బట్ లైఫ్ లాంగ్ ఒక బెస్ట్ జర్నీ అయితే ఇది అన్నమాట. చూడాలి మరి టికెట్ దొరికితే ఆపి, టికెట్ దొరకకపోతే మళ్ళా రిటర్న్ బ్యాక్ టు రెండు రోజులు ఉందని చూస్తున్నాను. కానీ ఇక్కడ వాతావరణం పోలేను, దారుణంగా చలి పెడుతుంది అసలు. చలి ఎం చలి ఎంత. ఒకప్పుడు old. I love you Ooty. మొత్తానికైతే ఈ జర్నీ చేద్దామని చూస్తే అసలు టికెట్లు దొరుకుతలేవు. ఎంత ట్రై చేసినా అసలు ఐఆర్టీసీలో కానీ కన్ఫర్మ్ టికెట్లు కానీ అసలు టికెట్లు అసలు దొరకనే దొరకట్లేదు. ఏదో సెకండ్ క్లాస్ సిట్టింగ్ అంటారు, మరి చాలా అయిపోయినా అంటారు. ఒక్కొక్క ఏరియా తీసుకోవాలి అంటే ఎట్లా ఉన్నాయంటే ఇక్కడ కూనూరుకు అంటే ఇప్పుడు ఎట్లా చెప్తున్నా అంటే ఒక నెక్స్ట్ ప్లేస్ తక్కువ దూరంలో మాత్రం తీసుకోవాలి. అంటే ఫస్ట్ ప్లేస్ నుంచి లాస్ట్ ప్లేస్కి అట్లయితే టికెట్లు అయితే దొరకడం లేదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఊటీ నుంచి మళ్ళీ మెట్టుపాళ్యం మళ్ళీ అక్కడ తీసుకోవాలంటే టికెట్లు అనేది లేవు. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయని చెప్తున్నాడు. ఆల్రెడీ కన్ఫర్మేషన్ అని చెప్తున్నాడు కానీ బట్ చూడాలి మరి. ఒక వన్ అవర్ వన్ అవర్ ఒక ఇరవై నిమిషాల దాకా వెయిట్ చేయాలి. ఫస్ట్ ఇరవై నిమిషాలు అన్న ట్వంటీ మినిట్స్ అన్నాడు, భాష అర్థం కాలేదు. ట్వంటీ మినిట్స్ దాకా వెయిట్ చేయాలని చెప్పింది కాబట్టి మనం చూద్దాం. ఒక half an hour two forty ఫైవ్కి కొంచెం కదులుతాయట. చూడాలి మరి ఎలా ఉందో. ఈ వర్షం రాకపోతే ఉండు భయ్యా సూపర్ తీసి. ఈ వర్షం వచ్చేసరికి ఎటు కాకుండా అవుతుంది. అబ్బా మరి ఇప్పుడు నా ఇప్పుడు కొంచెం తెల్లగా గ్రో అయింది. ఇక చూడాలి మరి. ఒక నా కెమెరాకు వాటర్ పడ్డది, ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టు. ఇక చూస్తున్నా అర్థమవుతుంది. ఒక పక్క డ్రాక్ డ్రాక్ వస్తుంది, చూడాలి మరి. మెట్టుపాళ్యం టు ఉదక మండలం, ఇది మినీ రైల్వే స్టేషన్ నీలగిరి.
ఇట్లా బోర్డు అయిపోతుంది. నాయన చలి మాత్రం ఒక దారుణంగా అంటే దారుణంగా ఉన్నది. ఆల్రెడీగా నాకు వర్షం పట్టేసింది. ఎట్లా ఉందంట వాతావరణం. నేను మా పదకొండు గంటలకు బయలుదేరినప్పుడు ఇక్కడికి వచ్చే వరకు వన్ అట్లా అయింది. ఒక వన్ వరకు మంచిగా బాగానే ఉంది, నార్మల్గానే ఉంది. టూ నుంచి వర్షం వస్తుందా అయిపోతుంది. ఏమైనా వీడియో చేద్దామన్నా కూడా చెట్టు కావట్లేదు, ఏమైనా తిరుగుదామన్నా చెట్టు కావట్లే. నిమిషం నిమిషానికి వర్షం వస్తుంది పోతుంది, వర్షం వస్తుంది పోతుంది. ఆల్రెడీ ముక్కు దుబ్బడి స్టార్ట్ అయింది, వర్షం కూడా పట్టింది. అండ్ మర్చిపోవడం చెప్తున్నా, ఏ సీజన్లో అయినా సరే అన్నట్టు వర్షం పడుతూనే ఉంటుందట. కంపల్సరీ అయితే ఒక స్వెటర్ మాత్రం కంపల్సరీ. అది వాన వస్తే వానకు చలికి రెండు కలిపేటట్టు ఉంటే బెటర్. చూడాలి. ఇప్పుడు టైం ఒకటి నలభై రెండు, ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్స్ ఉన్నాయి, అంటే టూ అవర్స్ రెండున్నరకు అనుకుంటా. చూడాలి మరి. ఇది మాత్రం దారుణంగా ఉన్నది. మనకు కావాల్సింది ఏంటంటే ఈ ఉదకమండలంలో మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ కదా, వన్ సెవెంటీ ఫైవ్కి ఎరట అంత తీసుకోవాలన్నట్టు. అంటే ఇప్పుడు ఎట్లా అంట అంటే ఉదకమండలం నుంచి లోవండానికి thirty rupees, forty five rupees, six five rupees ఉన్నాయి కదా. వీటికి మాత్రం అంటే ఈ లోకల్ అంటే ఈ హిల్స్ స్టేషన్ తిరగడానికి మాత్రమే ఇచ్చారు టికెట్లు.
ಆ ಛತ್ರಿ ಮೇಲೆ ನಿಂತ್ಕೊಂಡು ಶರ್ಟ್
ఉదకమండలం బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా. అమ్మ ఇదేంద్ర నాయన ఒక్కటే చంపు చంపుతుంది. ఐదు నిమిషాలకు వచ్చారు, ఐదు ఐదు నిమిషాలు అవుతుంది. అమ్మ వాన పోవడం చల్ల ఇలా ఒక రోజు ఉండిపోవాల్సి వస్తే కదా డౌట్ వస్తుంది. మంచిగా తిరుగుతూ ఉంటారు, మొత్తం వాన పడుతుంది. ఇప్పుడు మొత్తం కనుక్కున్నా. అండ్ ఈ ఇంతకుముందు ట్రైన్ వెళ్ళిన తర్వాత ఫైవ్ థర్టీకి మాక్సిమం ఆరు గంటల లోపు ఏదో ఒక ట్రైన్ వస్తాయట. అది కూనూరు దాకా వెళ్తాయట. మొత్తం అది స్పెషల్ ట్రైన్ అనమాట. ఫిజికల్ టికెట్ ఆల్రెడీ ఇస్తామని చెప్పారు. ఫైవ్ థర్టీ వరకు ఈ లోపు మొత్తం ఒక్కసారి ఒక రౌండ్ వేసేద్దాం ఊటీ మొత్తం. చూడాలి మరి. ఈ వర్షం వల్లనే ఎటు కాలేకపోతానా.
ఇంత చిన్న ఉన్నాయి, చిన్న అంటే చిన్న ఉన్నాయి. ఎక్కాల్సింది ఇదే ట్రైన్ మనం. అండ్ ఉదకమండలం అంటే ఊటీ నుంచి మన కూనూరు దాకా జర్నీ చేస్తున్నాం. అంటే general ticket seventy five rupees పడింది. చూడాలి జర్నీ ఎలా ఉంటుందో. మరీ ఒక వన్ అంటే ఒక థర్టీ మినిట్స్ లోపు జర్నీ అయిపోతుందని చెప్తున్నారు, కానీ చూడాలి. ఓ నాయన వెదర్ మాత్రం దారుణంగా ఉన్నది, కూల్ ఉన్నది. ఈ రూట్ కదా మనం పోయేది కూనూరు దాకా. మనం మర్చిపోయినా కదా సెవెంటీ ఫైవ్ రూపీస్, మళ్ళీ అక్కడి నుంచి forty five rupees. Better life long గుర్తుండిపోతే ఒకసారి జర్నీ చేస్తే ఇక ఎలా ఉంటుంది ఏం కథ అన్నది. మాక్సిమం కిటికీ పక్కన కూర్చుని ట్రై చేయాలి, ఎందుకంటే ఇక చాలా ఇంపార్టెంట్. ఈ బస్ జర్నీ చేద్దామంటే చెట్టు కాలేదు మొత్తానికైతే, ఏదో కింద మీద వాడైతే ఊటికి వచ్చినా కానీ ఇప్పుడు డైరెక్ట్ కూనూరు, కూనూరు నుంచి మళ్ళీ పోవాలా ఉండాలా అన్నది తెలిసిపోతుంది. ఈలోపు నేను బయట ఎక్కడ రూమ్ ట్రై చేస్తా. అంటే మాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ లోపు మనకు నచ్చితే ఉంటా, లేకపోతే లేదు. లేకపోతే వెళ్ళే మనం రేపు పొద్దున్న రావాలి.
ஆ, இரு, வந்துடும் வந்துடும். சென்னை பஸ் கூட போய்க்கிறேன்.
ఇక్కడైతే రూమ్ రేట్లు మాత్రం దారుణంగా అంటే దారుణంగా ఉన్నాయి కదా. ఇక్కడ నిజం చెప్తున్నా, ఒక సింగిల్ రూమ్ నుంచి మామూలు ఒక బెడ్ సింగిల్ రూమ్ పర్సన్కు ఎనిమిది వందల రూపాయలు ఉన్నాయి. ఎనిమిది వందల నుంచి స్టార్టింగ్ కదా. కానీ ఆ ఎనిమిది వందల రూపాయలది కూడా సరిగా లేదు. సో నేను బ్యాక్ టు కోయంబత్తూర్, మళ్ళీ వీలైతే టుమారో. అండ్ ఆ ట్రైన్ జర్నీ చేద్దామని చూసినా కానీ అవి అప్పటికే టికెట్లు అయిపోయినాయి, జనరల్ టికెట్లు అన్నీ అయిపోయినాయట. మరి ఎక్కడైనా దొరికితే ట్రై చేసినా కానీ ఎక్కడ దొరకట్లేదు కాబట్టి చూడాలి మరి.